తనకు పార్టీ మారే ఆలోచన లేదని వివరణ ఇచ్చారు BRS ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. తన నియోజకవర్గ సమస్యల కోసమే సీఎం రేవంత్ రెడ్డిని కలిశానని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా అలాంటి ఆలోచన లేనట్టు కనిపించిందని అన్నారు. తనపై బీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి నమ్మకం ఉండద ఉందన్నారు. దీనిపై మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ రాకేష్ అందిస్తారు.
నిన్న సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన BRS ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ మనతో ఉన్నారు. ఇంతకుముందు మీ నలుగురు ఎమ్మెల్యేలు కలిసారు మీ పార్టీ నుంచి. వాళ్ళు చెప్తున్నట్లుగానే అభివృద్ధి, నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు ఇవే రొటీన్ చెప్తారా? ఇంకేమైనా వేరే విషయం ఉందా సీఎం కలవడానికి?
ముఖ్యంగా నిన్న సీఎం గారు కలవడం మాకు కూడా చాలా సంతోషం. ఎందుకంటే లోకల్ ఎమ్మెల్యేగా సీఎంగా కలవాల్సిన బాధ్యత నాలో ఉంది, కలిసినాను. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించినారు. కూర్చున్నాం, కూర్చొని మాట్లాడిన తర్వాత ముఖ్యమంత్రి గారు మూడు కూడా అట్లా కనిపించలేదు నాకు. అలాంటి నేను పోయిన తర్వాత మంచిగా స్పందించి మంచిగా మాట్లాడి, అదే ఎవరైనా ఏ ఎమ్మెల్యేకైనా ముఖ్యమంత్రి పోయినాడు మంచిగా మాట్లాడితే ఎవరైనా సంతోషిస్తాం.
అంటే ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని వంద మీటర్ లోతు పాతి పెడతామంటున్నారు, కేసీఆర్ను రకరకాలుగా విమర్శిస్తున్నారు, అవినీతి ఆరోపణలు చేస్తున్నారు, జైలుకు పంపిస్తూ ఉంటున్నారు. ఈ సిచ్యువేషన్లో మీరు వెళ్ళి కలవడం అనేది కొంత ఇబ్బంది కనిపించట్లేదా పార్టీకి?
కానీ అలాంటిది ఏం లేదు. మా ముఖ్యమంత్రి గారు కూడా అట్లా అనుకోరు. కేసీఆర్ కూడా ఏంటంటే డెవలప్మెంట్ గురించి పోవచ్చు అని అంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఎందుకంటే ఎమ్మెల్యేకు ఉంటాయి. అయిపోకపోతే ప్రజలు కూడా నన్ను అడుగుతారు కదా, ముఖ్యమంత్రి గారు వచ్చినాక మళ్ళీ మీరు ఏంది కలవలేదు, మా గురించి ఏమని అడుగుతారు. అది అదే అడిగినాం. కానీ ముఖ్యమంత్రి గారు కూడా ఆ విధంగా ఈ ఎమ్మెల్యే తీసుకోవాలి అది తీసుకోవాలి ముఖ్యమంత్రి గారు మూడులో ఇక్కడ కనిపించలేదు. ఆయన ఆ మాట కూడా తీయలేదు. డెవలప్ చేసుకున్నామా, మంచిగా చేసుకోండి, బాగుందామని చెప్పిండు. మా నాయకులు నా మీద నమ్మకం ఉంటుంది. కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ మా ముఖ్యమంత్రి కానీ నా మీద నమ్మకం ఉంటుంది. ప్రకాష్ గౌడ్ ఈ విధంగా చేయడం అయినా నేను ఆ విధంగా నాలుగు మాటలు నన్ను ప్రజలు గెలిపించారు. ఆ ప్రజలను నేను ఏదైనా తప్పు చేస్తే నన్ను ప్రజలు అడుగుతారు కదా, నేను అలాంటి తప్పు చేయను. కార్యకర్తలను కూడా నమ్ముకున్నారు నన్ను. కార్యకర్తలు ఏ విధంగా మనం ఇలా అపోజిషన్ ఏదైనా డెవలప్ చేసి ఆలోచించుకోవాలి. కానీ ఎక్కడ కూడా అలాంటి ఆలోచన రాదు. ప్రజలు నన్ను నాలుగు మాటలు గెలిపించినారు. ప్రజలతోనే ఉండి నేను డెవలప్ చేయించుకునే బాధ్యత నేను తీసుకుంటాను.
ముఖ్యమంత్రి కలిసి వచ్చిన తర్వాత అయినా మీ పార్టీ పెద్దలకు ఎవరైనా ఇన్ఫార్మ్ చేశారా, ఏం జరిగింది అంటే మిమ్మల్ని ఎవరైనా కన్సల్ట్ చేశారా?
అడిగినారు మా పార్టీ పెద్దలు కొంతమంది అడిగితే చెప్పినా అలాంటిది ఏం లేదన్నా, ముఖ్యమంత్రి గారు నేను డెవలప్మెంట్ గురించి ముఖ్యమంత్రి గారు కూడా అలాంటి దృష్టి లేదు. ముఖ్యమంత్రి గారు ఎలాంటి రాజకీయం గురించి మాట్లాడి డెవలప్ చేసుకోమని చెప్పిన అంతేగాని నేను ముఖ్యం చేసిన తర్వాత సరే అమ్మా మీరు ఆ విధంగానే పోయినట్టు అట్నే పోయినని చెప్పిన నాకు ఆ ఉద్దేశం లేదు, ఆ ఉద్దేశం రాలేదు కూడా, ఎప్పుడు రాదు కూడా.
మీరు అభివృద్ధి కోసం అంటున్నారు, మీరు ఎన్ని చెప్పినా బయట జరుగుతున్నటువంటి ప్రచారం, మీ పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ మాత్రం వేరేలా ఉంది. మీరు ఖచ్చితంగా పార్టీ మారబోతున్నారు. ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల తర్వాతనో పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే ముందో మీరు కాంగ్రెస్ పార్టీలో చేరుతారు, ఏదో పదవి ఆశిస్తున్నారనే ప్రచారం చాలా పెద్ద ఎత్తున సాగుతుంది. భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా నేను పార్టీ మారను అని ఒక స్ట్రాంగ్గా ఏమైనా స్టేట్మెంట్ ఇస్తారా?
నేను ముఖ్యంగా నాలుగు మాటలు గెలిచినాను, మూడు మాటలు అపోజిషన్లని.
రాజశేఖర రెడ్డి అపోజిషన్లే, కిరణ్ కుమార్ రెడ్డి అపోజిషన్లే, మన రోషే ఉన్నప్పుడు కూడా అపోజిషన్ ఉన్నాను. అప్పుడు కూడా ముఖ్యమంత్రి దగ్గరికి పోయేవాళ్ళని నేను. రాక రాజశేఖర రెడ్డి దగ్గరికి పోతే నన్ను చాలా అభినందించేవాడు. గౌడ్ గారు ఇరవై నాలుగు సీట్లలో ఒక్కడే గెలిచినాను, ఏం చేస్తావు అనుకున్నాను. సార్ మా అక్క సార్ని ఇడిచిపెట్టేది ఎట్లా అంటే మెచ్చుకున్నాడు రాజశేఖర రెడ్డి, నీలాంటి ఎమ్మెల్యే ఉండాలన్నమాట. నాకు అలాంటి దుర్బుద్ధి లేదు. నేను కేసీఆర్ ఎంబడి, కేటీఆర్ ఎంబడి, హరీష్ రావు ఎంబడి ఉంటారు. అలాంటి బుద్ధి రాదు కూడా నాకు రా రానియద్దు కూడా భగవంతుని కోరుతున్నాను. ఎందుకంటే డెవలప్మెంట్ చేసుకోవాలి. అపోజిషన్ నాడు ముఖ్యమంత్రి గారు చేయడానికి సిద్ధమున్నాడు. ఇప్పుడు మేము అపోజిషన్ ఉన్నాం, అప్పుడు టీడీపీ ఉన్నాం, ఒక టీఆర్ఎస్తో యుద్ధం జరుగుతుంది. జరిగినప్పుడు మేము అలా మేము మరి రేవంత్ రెడ్డి సహకరించకపోతే ఇంకోరు సహకరిస్తాం. అందుకని అదే అది అది అదే ఇది ఇదే, దాని గురించి ఆలోచన లేదు. ఒకటే చెప్పినాడు ముఖ్యమంత్రి గారు, మీరు డెవలప్ చేయించుకోరు ఎమ్మెల్యే గారు, ఏ పని కావాలో నా నా దగ్గర రెండు పని చేయించుకోరు. ఆ పార్టీ మారని ఆయన లేదు, పార్టీ మారని నేను మనసు మనసులో కూడా పెట్టుకోలేదు. నేను ఒకటే ప్రజలందరినీ కోరేది ఒకటే, కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా కోరుతున్న ఒకటే, నేను ఎప్పుడు కూడా మీ మాట నేను తీసాను, నన్ను మంచి మెజార్టీతో గెలిచి పార్టీనే ఉండి ముఖ్యమంత్రి గారితో మంచి పని తీసుకుంటాను, పని తీసుకొని డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను.
Thank you. ప్రతిపక్షంలో ఉండడం అనేది కొత్త కాదు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పార్టీ మారమన్న కాంగ్రెస్ కండువా కప్పుకోలేదు. ఇప్పుడు పార్టీ మారేటువంటి ప్రశ్నే లేదు. రేవంత్ రెడ్డితో సన్నిహిత సంబంధాలున్నాయి, కానీ అవి వేరు, పార్టీ వేరు. నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే ముఖ్యమంత్రిని కలిసారు. ఆయన కూడా చాలా సానుకూలంగా స్పందించారు. చివరిగా నాకు పార్టీ మారే ఉద్దేశం లేదు, అసలు పార్టీలోంచి వేరే పార్టీలోంచి ఎమ్మెల్యేని తీసుకునే ఉద్దేశం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేదనే స్టేట్మెంట్ ఇస్తున్నారు ప్రకాష్ గౌడ్. Over to studio.